ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం.
అసలు చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టండి.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి.
బ్రహ్మాస్త్రాన్ని మించినది రామబాణమని తెలియదా?
నేను రావాలని చాలా మంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటా ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు.
మార్కెట్లో అతను ఫాలోయింగ్ చూస్తే మెంటలు వచ్చేస్తుంది.
ఇప్పుడు దాకా మేకలను తినే పులిని చూసుంటారు.
కగురు పొడిచింది నా ఒళ్ళంతా.
ఇది క్రూర మృగాలు తిరిగే చోటు.
అటు చూడు.
ఇదేంట్రా అయితే?
1 crore 80 lakhs.
సర్దుకోలేకపోతున్నాను, సాయం చేస్తావా?
ఊరుకో, నేనున్నా కదా, నేను చచ్చినా.
ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తున్నా.
అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.
ఒరే ఇంద్ర జప్పా.
ప్రాణాలతో ఉంటే వీడెక్కడున్నా రాజేరా. హిందూ దేశం మీద పవిత్రమైన మన జెండా గర్వంగా ఎగరాలి.
అన్న ఆశగా అద్దుండాలి కొత్త రికలు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్ మూజు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.